హాయ్ అండి, welcome back to Kittu Lucky village vlogs అండి. అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని కోరుకుంటాను నేను. చూసారు కదా, నేను మొన్న హైదరాబాద్ వెళ్ళానండి. హైదరాబాద్ వెళ్ళినప్పుడు ఈ పండ్లను చూశాను రోడ్డు మీద. లాస్ట్ ఇయర్ ఈ టైంలోనే చూశాను. అప్పుడు మేము తీసుకోలేదు, ఒక్కటే టేస్ట్ చేశాను. కాకపోతే కాస్ట్ చూసి భయపడ్డాను. కానీ అప్పుడు నాకు యూట్యూబ్ ఛానల్ ఏమీ లేదు. కానీ ఈసారి మీకు చూపించాలి అన్న ఉద్దేశంతో నేను ఇవి తీసుకున్నాను. మా సార్ కూడా ఫస్ట్ టైం చూస్తున్నారంట, ఏంటివి ఇలా ఉన్నాయని అడిగాడు. అప్పుడు నేను చూసి చెప్పాను, ఇవి లిచీ పండ్లు అంటారంట ఇవి నేను అని చెప్పాను. దానిపైన తోలేమో మన స్నేక్ తోలులాగా ఉంది. దాని లోపల గింజ చూడండి, ఇట్లా మన ఈత గింజలాగానే ఉంది. దీన్ని టేస్ట్ ఎట్లా వచ్చేసి మన ముంజల టైప్లో టేస్ట్ అయితే ఉంది. దీని వల్ల కూడా ఎంతో హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయంటండి. అవైతే నాకు సరిగ్గా తెలియదు, కానీ ఈ పండు టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. మీరు ఖచ్చితంగా బయట దొరికితే ట్రై చేయండి. కానీ ఇది పావు కేజీ 100 రూపీస్ అంట. నేనైతే ఒక పావు కేజీ తీసుకున్నాను, అసలు టేస్ట్ ఎలా ఉందో చూడడానికి అనేసి. ఆ లాస్ట్ టైం తినలేదు నేను, కాకపోతే అప్పుడు మా మామయ్య గారికి ఎలా ఉందని టేస్ట్ చేసి చూపించాము. కాస్ట్ చూసేసి భయపడ్డాము ఫస్ట్ అయితే. ఆ తర్వాత అయితే ఇప్పుడు తీసుకున్నాం మేము, అసలు ఎట్లా ఉంటుందో చూద్దాం అనేసి. కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. కాస్ట్ గురించి ఆలోచించకండి, ఎప్పుడైనా ఒకసారి ట్రై చేస్తేనే కదా తెలిసేది. ఈ లిచిక పండు కనుక మీరు ఎప్పుడైనా చూస్తే నాకు కామెంట్లో తెలియజేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఫ్రూట్ మాత్రం చాలా రేర్గా దొరుకుతుంది అనుకుంటా. మన దగ్గర అసలు ఎవరు పండించరని నేను అనుకుంటున్నాను. మీకు తెలిస్తే చెప్పండి.